Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
దేశంలోనే బలమైన నేత అంటే టక్కున గుర్తుకొచ్చే పేరు నరేంద్ర మోదీ. మాట తీరుతో మొదలుకుని ప్రధానిగా ఆయన తీసుకునే నిర్ణయాల వరకు ఆయనకు సాటి లేరు, పోటీ రారు అనే చెప్పాలి. అలాంటి గొప్ప నేతకు పోటీ ఇవ్వాలంటే ఢీ అంటే ఢీ అనాలి అంటే ప్రత్యర్థి కూడా అంతే గొప్ప నాయకుడై ఉండాలి. కానీ లోక్సభ ఎన్నికల్లో మోదీకి పోటీగా నిల్చునేది ఎవరో తెలుసా? ఓ ట్రాన్స్జెండర్. ఎస్, మీరు విన్నది నిజమే. అసలు ఎవరా ట్రాన్స్జెండర్? మోదీతో ఢీ అంటున్న ఆమె ప్రత్యేకతలేంటి? సంచలనాత్మక నిర్ణయాలకు కేరాఫ్ అడ్రస్ ప్రధాని నరేంద్ర మోడీ. ఆయన తీసుకునే నిర్ణయాలు ఎప్పుడూ కూడా షాక్కి గురి చేస్తాయి. ఆయన ప్రజలతో మమేకమయ్యే తీరు చూస్తే ఏ నేత కూడా ఇలా ఉండరేమో అనిపిస్తుంది. నాయకుడిగా ఎవరైనా ఉంటారు, కానీ గొప్ప నాయకుడిగా మారడం, ప్రజాదరణ పొందడం చాలా కష్టం. కానీ నరేంద్ర మోదీకి అది చాలా తక్కువ సమయంలోనే సాధ్యమైంది. ఓటమి తెలియని నేత నరేంద్ర మోదీ. మరి ఆయనకు పోటీగా నిలవాలి అంటే ఎంత ధైర్యం ఉండాలి, ఎంత ఆత్మవిశ్వాసం ఉండాలి. అంతటి ధైర్యం, ఆత్మవిశ్వాసం ఈమెకు ఉందనే చెప్పాలి. ఎందుకంటే ప్రధాని నరేంద్ర మోదీ వారణాసి నియోజకవర్గం నుంచి లోక్సభకు పోటీ చేస్తున్నారు. ఈ స్థానం నుంచి మోదీకి పోటీగా ఓ ట్రాన్స్జెండర్ నిలబడ్డారు. మహామండలేశ్వర్ హేమంగి సఖీమాత. అఖిల భారత హిందూ మహాసభకు చెందిన ఈమె శ్రీకృష్ణుడి పరమభక్తురాలు. గుజరాత్ రాష్ట్రం బరోడాలో జన్మించిన ఆమె ప్రపంచంలోనే భగవద్గీతను బోధిస్తున్న మొట్టమొదటి ట్రాన్స్జెండర్. హేమంగి సఖీ తల్లి పంజాబీ, తండ్రి గుజరాతీ. తండ్రి సినిమా డిస్ట్రిబ్యూటర్ కావడంతో ముంబైలో స్థిరపడ్డారు. తల్లిదండ్రులు మరణించిన తర్వాత హేమంగి సఖీ బృందావనం చేరుకుని అక్కడ పలు గ్రంథాలను అధ్యయనం చేశారు. ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఆమె భగవద్గీతను బోధిస్తోంది. పంజాబీ, గుజరాతీ, హిందీ, ఇంగ్లీష్, మరాఠీ మొదలైన భాషలలో భగవద్గీతను వివరిస్తూనే బ్యాంకాక్, సింగపూర్, మారిషస్ మొదలైన దేశాలలో కూడా చాలా మందికి భగవద్గీత కథను వినిపించి తనకంటూ ఓ పేరు సంపాదించుకుంది. గొప్ప భగవద్గీత అధ్యాపకురాలిగా పేరు తెచ్చుకున్న హేమంగి సఖి ఇప్పుడు ఎన్నికలకు సై అంటోంది. ఏకంగా ప్రధాని మోదీకే సవాల్ విసురుతోంది. ఇప్పటి వరకు రెండు ఎన్నికల్లోనూ నరేంద్ర మోదీకి ఆప్ లేదా సమాజ్వాదీ పార్టీ పోటీలో ఉండేది. కానీ ఇప్పుడు హిందూ మహాసభ నుంచి హేమంగి సఖి బీజేపీకి పోటీగా నిలుస్తోంది. దీంతో అందరి దృష్టి ఇప్పుడు ఈమెపై పడింది. లోక్సభ, అసెంబ్లీలలో ట్రాన్స్జెండర్లకు సీట్లు కేటాయించాలని హేమంగి సఖి గత కొంతకాలంగా డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయంపై మీడియా ముందుకు కూడా వచ్చారామె. చాలా మంది ట్రాన్స్జెండర్లకు ఉద్యోగావకాశాలు లేక భిక్షాటన చేసి పొట్టపోసుకుంటున్నారని ఆమె చెప్పారు. ఏ ప్రభుత్వమూ కూడా ట్రాన్స్జెండర్ల కోసం ఎటువంటి సాయం చేయడం లేదని, పథకాలు అమలులోకి తేవడం లేదని ఆరోపించారు. అందుకే ఈసారి తాను ప్రధాని మోదీ పోటీ చేస్తున్న ప్రాంతం నుంచే పోటీ చేస్తున్నట్లు తెలిపారు.
అటు బీజేపీ హిందుత్వ భావజాలంతో ముందుకు వెళ్తోంది. ఇప్పుడు హేమంగి సఖి పోటీ చేస్తున్న హిందూ మహాసభ సైతం హిందుత్వం అనే నినాదంతోనే వెళ్తోంది. అలాంటిది ఈ రెండు పార్టీలు పోటీ పడటం ఆసక్తిగా మారింది. పైగా ఈ స్థానం నుంచి ఇప్పటికే పలు పార్టీలు వారి అభ్యర్థులను ప్రకటించినప్పటికీ మోదీనే గెలుస్తారు అని పల్స్ చెబుతున్నాయి. ఏదేమైనా ప్రధాని మోదీకి పోటీగా నిలవాలంటే ధైర్యం ఉండాలి. ఆయనపై గెలవాలి అంటే ఆత్మవిశ్వాసం ఉండాలి. ఇప్పుడు హేమంగి సఖి ఏం చేస్తారు, ఆమె ప్రచారం ఎలా సాగుతుంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ప్రధాని మీదే పోటీ చేస్తున్న ట్రాన్స్జెండర్ కావడంతో హేమంగి సఖి గురించి తెగ సర్చ్ చేస్తున్నారు నెటిజన్లు. మరి హేమంగి ట్రాన్స్జెండర్ల హక్కు కోసం పోరాడతానంటూ బరిలోకి దిగుతోంది. ఈమె విజయం ఖాయమనిపిస్తుందా, లేక వేరే స్థానం నుంచి పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉందని మీకు అనిపిస్తోందా? ఏమనుకుంటున్నారు? కామెంట్లో చెప్పండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.